ప్రభుత్వ పథకాలను ప్రజల వద్దకు తీసుకెళ్లడంలో కీలక పాత్ర పోషించే ఉద్యోగులు, కార్మికులు, ఉపాధ్యాయులు వివిధ సమస్యలతో బాధపడుతున్నారు. ఈ సమస్యలు త్వర త్వరగా పరిష్కారం అవ్వాలి. ప్రభుత్వ హామీలు అమలులో ఆలస్యం ఉద్యోగులకు నిరాశ కలిగిస్తుంది. ఉద్యోగులకు పెరిగిన ద్రవ్యోల్బణానికి అనుగుణంగా ఇచ్చే డిఎన్ఎస్ అలవెన్స్, డిఏ బకాయిలు గత మూడేళ్లుగా పెండింగ్లో ఉన్నాయి. ఐదు విడతల డిఏ చెల్లింపులు చేయాల్సి ఉంది. ఇది ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షనర్లకు ఆర్థిక ఇబ్బందులు కలిగిస్తుంది. డిఏ బకాయిలను చెల్లించడానికి స్పష్టమైన గడువులు ప్రకటించి తక్షణం చర్యలు చేపట్టాలి. రెండు వేల నాలుగులో ప్రవేశపెట్టిన కొత్త పెన్షన్ పథకం సిపిఎస్ ద్వారా ఉద్యోగులు నష్టపోతున్నారు. పాత పెన్షన్ విధానం పునరుద్ధరించాలని హామీ ఇచ్చినప్పటికీ ఇప్పటివరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం ఎదురుచూస్తున్న రిటైర్డ్ ఉద్యోగులకి సత్వరమే మొత్తం చెల్లింపులు చేయాలి. High court ఆదేశాలను అనుసరించి పదవి విరమణ ప్రయోజనాలు ఆరు వారాల్లో చెల్లించే ప్రక్రియను అమలు చేయాలి. అలాగే కాంట్రాక్ట్ ఉద్యోగులు రెగ్యులరైజేషన్, రాష్ట్రంలోని పద్నాలుగు వందలు కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు రెగ్యులరైజేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇతర రాష్ట్రాల ఇతర రాష్ట్రాలు ఈ సమస్యను పరిష్కరించినప్పటికీ మన రాష్ట్రంలో మాత్రం సరైన చర్యలు చేపట్టలేదు. Supreme court తీర్పు రెండు వేల ఆరు ప్రకారం పదేళ్లు పూర్తి చేసిన వారిని రెగ్యులర్ చేయాలి. అలాగే జీవో త్రీ వన్ సెవెన్ సమస్య, జిల్లాల పునర్వ్యవస్థీకరణ తర్వాత అమలు చేసిన జీవో త్రీ వన్ సెవెన్ వల్ల ఉద్యోగులు, ఉపాధ్యాయులు స్థానికత కోల్పోయారు. సబ్ కమిటీ నివేదిక ఆధారంగా బదిలీలను పునఃసమీక్ష చేయాలి. ఆజ్ మెడికల్ మ్యూచువల్ గ్రాంట్ డిమాండ్లను పరిష్కరించాలి. నగదు రహిత వైద్య సేవల కోసం ఉద్యోగులు ఆరోగ్య పథకంను సమర్థవంతంగా అమలు చేయడం మంచిది. అలాగే కార్పొరేట్ ఆసుపత్రులు ఈ పథకాన్ని పట్టించుకోవడం లేదు. ప్రజా సంక్షేమానికి కీలకమైన ఉద్యోగులను ప్రభుత్వం పట్టించుకోవడం అవసరం. వేగవంతమైన నిర్ణయాలతో ఉద్యోగులు, కార్మికులకు న్యాయం చేయాలి. తద్వారా ప్రజాపాలనను మరింత పటిష్టం చేయవచ్చు. ప్రభుత్వ పథకాలను, సంక్షేమ కార్యక్రమాలను ప్రజల వద్దకు, లబ్ధిదారుల వద్దకు తీసుకొని వెళ్లాల్సిన యంత్రాంగంలో వివిధ శాఖల్లో పనిచేసి ఉద్యోగులు, కార్మికులు, ఆశా వర్కర్లు ఉంటున్నారు. వీరితో పాటుగా అసంఘటిత రంగాల్లో పనిచేస్తున్న కార్మికులు ఉంటారు. బాలి బాలికలను భవిష్యత్తు సమాజానికి ఉపయోగపడే మానవ వనరులుగా తీర్చిదిద్దేవారు. ఉపాధ్యాయులు, అధ్యాపకులు, వివిధ వర్గాల ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులు సమస్యలు పరిష్కరిస్తామని ఎన్నికల ప్రణాళికల్లో చేర్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత తమ సమస్యలను పట్టించుకోవడం లేదని అసంతృప్తిలో ఉన్నారు. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఉద్యోగులకు చెల్లించే కరువు భత్యాన్ని ఆరు నెలలకు ఒకసారి సవరించి చెల్లించడం గత నాలుగు దశాబ్దాలుగా జరుగుతుంది. అయితే విచిత్రంగా గత మూడు సంవత్సరాలుగా ఐదు విడతల డిఏ బకాయిలు పెండింగ్లో పడ్డాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక మరో రెండు డిఏలతో ఐదుకు చేరాయి. రాష్ట్రంలోని పది లక్షల మంది ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులు, పెన్షనర్లు జాయింట్ యాక్షన్ కమిటీ కొత్త ప్రభుత్వానికి ఏడాది సమయం ఇచ్చి తమ సమస్యలు పరిష్కరిస్తుందని వేచి చూసి ఆందోళనకు పిలుపునిస్తే ప్రస్తుతం ఇప్పటికైతే ఒక్క డిఏను మాత్రమే విడుదల చేసింది. కొత్త పీఆర్సీని ప్రకటించి ఆరు నెలల్లోపు సిఫారసులను అమలు చేస్తామని హామీ ఇచ్చిన ప్రభుత్వం పది నెలలు గడిచినా పురోగతి లేదు.